Chittoor update news కి స్వాగతం. గత ప్రభుత్వంలో వైసిపి నాయకులతో కలిసి రైతులపై కేసులు పెట్టించి వేధించిన సోమల మండలం డిప్యూటీ తహసీల్దార్లు శ్యాంప్రసాద్ రెడ్డి, మధురెడ్డిని, డీఎఫ్ఓ చైతన్యకుమార్ రెడ్డిని సస్పెండ్ చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అధ్యక్షులు పద్మనాభం నాయుడు డిమాండ్ చేశారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సోమల మండలంలోని రైతులకు వన్ బి అండిగల్ని బ్లాక్ చేసి బ్యాంకు లోన్లు రాకుండా, రెన్యువల్ కానీయకుండా అధికారులు అక్రమానికి పాల్పడ్డారని ఆరోపించారు. దీనిపై విచారణ చేయాలని జిల్లా కలెక్టర్ని కోరారు. సోమల మండల డిప్యూటీ తహసీల్దార్లపై జిల్లా కలెక్టర్ తక్షణమే చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ సమావేశంలో సిపిఐ నాయకులు నాగరాజన్ పాల్గొన్నారు.
ఎన్ని రకాలుగా అంటే అడవుల్లో అడవుల్లో భూములు వందల కొద్ది ఎకరాలు అమ్మేసినారు. తర్వాత స్ట్రెంచెస్ అంటే గాళ్ళు తీసి దాని బిల్లులు తీయకుండానే బిల్లులు చాలా కొన్ని లక్షలు కోట్ల వరకు తీసేసి ఉన్నారు. మూడోది చెట్లు నాటి నట్లుగా రికార్డ్ చేసి ఆ డబ్బులు తినేస్తున్నారు. ముఖ్యంగా ఏమంటే చైతన్య కుమార్ రెడ్డి, బాలకృష్ణారెడ్డి అని ఇద్దరు. బాలకృష్ణారెడ్డి రేంజర్ ఇన్ఛార్జి, పొంగు జిల్లాకంతా ఇన్ఛార్జ్, అన్నిటికీ మదనపల్లి, పుంగునూరు, చిత్తూరు అన్నిటికీ ఒకడే. ఏది సీనియర్లు పెట్టి జూనియర్ని వేసుకున్నారు. చైతన్య కుమార్ రెడ్డి అని అయితే డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవుతాడు, పార్టీ అది ఒక పార్టీ తరఫున ఇన్వాల్వ్ అవుతాడు. అట్లా ఈ ఈ అవకతవకలన్నీ బయటికి తీసి మన కలెక్టర్ గారికి, అదేవిధంగా రెవెన్యూ మినిస్టర్ గారికి కూడా సమర్పిస్తూ ఉన్నాము. వాళ్ళంతా ఎంక్వైరీ చేసి వాళ్ళని సస్పెండ్ చేయాలనేది ఒక కారణం. తర్వాత నర్సరీల్లో ఒకే చెట్టు లేదు చూడండి మీరు, నర్సరీల్లో కొన్ని లక్షలు కోట్లు తినేసినారు. నర్సరీల్లో చెట్లు పెంచినట్టు అవి ఇచ్చినట్టు దాన్ని అంతా ఇదంతా కూడా రికార్డు వాళ్ళు బయట పెట్టాలా, మనకు ప్రెస్కు ఇవ్వాల మనకు మెయిన్ అది. సింపుల్గా ఐదు పాయింట్లు వాళ్ళు రెవెన్యూ వాళ్ళు అటవీ భూములు అమ్ముకున్నారు. అటవీ ఫలసాయాన్ని కూడా ఇప్పుడు వాళ్ళు అమ్ముకుంటూ ఉంటారు. ఎవరు రెవెన్యూ అధికారులు కలుసుకొని కొంతమంది ప్రైవేట్ వ్యక్తులతో అటవీ ఫలసాయాన్ని అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు మేము అబ్జెక్షన్ చేసినాం, మొన్న నిలిపినాం మేము నిన్న మొన్న మామిడికాయలు, కుక్కుడికాయలు ఇవన్నీ కూడా మేము రైతు సంఘం తరఫున స్టాప్ చేస్తున్నాము. ఇప్పుడు ప్రజెంట్గా కూడా మీరు అడిగితే కూడా డిఎఫ్ఓని నిలుపున్నామని చెప్తాడు ప్రజెంట్గా. ఇన్ని రోజులు ఈ ఐదేండ్లు వదిలేసినారు, పూర్తిగా వదిలేసినారు. అది అటవీ శాఖకు సంబంధించి మా సబ్జెక్టు. వాళ్ళ మీద కలెక్టర్ గారు, అటవీ శాఖ మంత్రి గారు చర్య తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేసి వాళ్ళపైన ఎంక్వైరీ చేయాలనేది మా డిమాండ్.
Next revenue department. సోమల మండలము చాలా అడవులతో కూడిన ప్రాంతం. సోమల, చౌడేపల్లి మండలాలు అడవులు. అక్కడ తహసీల్దార్ కేడర్లో లేని డిప్యూటీ తహసీల్దార్ కంటే చిన్న కేడర్లో ఉండే అతన్ని తహసీల్దార్గా వేసుకుని సోమల మండలానికి ఈ ఐదేండ్లు విపరీతమైన అరాచకాలు చేసినారు. రైతులు నూరేండ్లుగా అనుభవించే భూములు, నూరేండ్లుగా అనుభవించే భూములు కూడా వాళ్ళు అటవీ వాళ్ళతో చేరుకొని మీకు లేదు ఇది రెవెన్యూనే కాదు, ఇది ఈ నంబర్స్ రెవెన్యూనే కాదు అనేది రైతుల్ని ఇబ్బంది పెట్టి టెన్ వన్ అడంగల్లో బ్లాక్ చేసినారు. ఎవరు? శ్యామ్ ప్రసాద్ రెడ్డి అని, మధురెడ్డి అని ఇద్దరు వాళ్ళు డిప్యూటీ తహసీల్దారు తహసీల్దార్ కేడర్కు ఇది అనర్హత లేకుంటే కూడా వాళ్ళని ప్రమోట్ చేసినారు. కాబట్టి దాన్ని ఖండిస్తా ఉన్నాం మేము. మేము ఖండించి మేము అడిగితే కూడా ఏమంటే లేదు మాకు పైనుంచి ప్రెజరు, ఒక పార్టీ వాళ్ళు ప్రెజర్ చేస్తా ఉన్నాం కాబట్టి ఏమయ్యా మేము బ్యాంకు లోన్లు మేము రెన్యువల్ చేయాలా, బ్యాంకు లోన్లు తీసుకోవాలంటే నువ్వు టెన్ వన్లో అడంగులు నువ్వు ఎట్లా స్టాప్ చేస్తావో కంప్యూటర్లో అతను అట్లా. మళ్ళా ఈ గాళ్ళు కొట్టేదానికి కూడా ఫారెస్ట్ వాళ్ళతో కూడా హెల్ప్ వీళ్ళు, ఈ నంబర్లే మావి కాదనేది. ఇది మా రెవెన్యూ రెవెన్యూ రికార్డు లేకుండా ఎట్లా కరెంట్ ఇచ్చినాము, బావులు తవ్వుకున్నాము, బోర్లు వేసుకున్నాము, ఎట్లా అవుతుంది? మీరు అంత పర్మిషన్లు ఇస్తేనే కదా అవుతుంది. కాబట్టి ఆ అతను చేసిన అరాచకాలు కూడా విపరీతంగా ఉన్నాయి. ఎవరు? శ్యామ్ ప్రసాద్ రెడ్డి, ఆ మధురెడ్డి అనేవాళ్ళు. వాళ్ళని కూడా సస్పెండ్ చేసి కలెక్టర్ గారు, రెవెన్యూ మినిస్టర్ గారికి కూడా అర్జీ ఇస్తా ఉన్నాం, వాళ్ళని కూడా సస్పెండ్ చేసి వాళ్ళ అరాచకాలంతా కూడా బయటికి తేవాల్సిందిగా. రైతులు కావాలంటే ఎవిడెన్స్ ఇస్తారు. అది మేము టెన్ వన్, నాకే టెన్ వన్లో రాలేదు, ఇవ్వలేదు, బ్లాక్ చేసినారు. అంటే చట్టము రాజ్యాంగాన్ని పూర్తిగా ఏది పక్కన పెట్టేసి వాళ్ళ రాజ్యాంగాన్ని నడిపినారు. ఇప్పుడు ఒక రైతుకు పాస్బుక్ ఉండే దానిపైన అడంగులు టెన్ వన్ ఎట్లా బ్లాక్ చేస్తావు నువ్వు? రాదు. అడిగితే పో అంతే ఇచ్చేలేపో దౌర్జన్యము. ఏమంటే మాకు ఒక పార్టీ సపోర్ట్ ఉంది, పేర్లంతా నేను చెప్పదలుచుకోలేదు. కాబట్టి ఈ రెండు అరాచకాలు నేను దీనిపైన ఫైట్ చేస్తాను, నిరాహార దీక్ష కూడా చేస్తాను, ధర్నాలు చేస్తాను మా సంఘం తరఫున. ఏ విధంగా కావాలన్నా మేము ఎదుర్కొంటాము. ఎదుర్కొని వాళ్ళని సస్పెండ్ చేసేదాకా ఈ జిల్లా నుంచి ఇంకో జిల్లా కూడా పోనీ అక్కడ కూడా పోయి ధర్నాలు చేస్తాం. ఏమే వాళ్ళు చేస్తుండే అరాచకాలు వీళ్ళు ఎక్కడైనా ట్రాన్స్ఫర్ చేస్తే కూడా వాళ్ళని వదిలే క్వశ్చనే లేదు. అది ఇప్పుడు సింపుల్గా ఈ రెండు సబ్జెక్టులు, ఒకటి అటవీ వాళ్ళు వీటికంతా సమాధానం చెప్పాలా, రెవెన్యూ వాడు కూడా వీటికంతా సమాధానం చెప్పాలా. ఏమే మా హక్కులు ఎందుకు కాలు రాసినావు, ఐదేళ్ళు మా హక్కులు కాలు రాస్తే మేము జైల్లో ఉన్నట్టే కదా. రెండోది ఏమంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తప్పుడు కేసులు, ఏమి ఊరి ఊరికేనే ఆడిపోయినారు ఈడ పోయినారని తప్పుడు కేసులు. ఇప్పుడు ఫారెస్ట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు సుమారు ఇరవై మంది రైతుల పైన కేసులు బనాయించి ఉన్నారు, ఇంక్లూడింగ్ మీ, నేను కూడా ఉన్నాను దాంట్లో. నేను ఇప్పుడు బెయిల్ మీద ఉన్నాను చెప్పాలంటే.
వాళ్ళకి ఏం అవసరం ఉంది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తెలుసుకొని నీ భూమే నా భూమే అని తెలుసుకోవాలి. కానీ నువ్వు ఊరికనే ఎవరో పెద్ద మనిషి చెప్పేసినట్టు తప్పుడు కేసు పెట్టేస్తే అప్పుడు మా కుటుంబము మా బిడ్డలో మర్యాదగా బతకాలనా లేదా? వీడైనా బతకాల్సింది అటవీ శాఖ. వీడు అటవీ శాఖ, ఇతను అటవీ శాఖ చైతన్య కుమార్ రెడ్డి అని ఉన్నాడు, పెద్ద టెర్రర్ అంట ఆయన. ఏమే లేపేస్తాడంట మొత్తం రైతుల్నే. ఎడా మొత్తం రైతులే లేదు, ఇంకా మొత్తం వెళ్తే రాజ్యం. మేమే లంచాలు మూడు లక్షలు నాలుగు లక్షలు లంచాలు ఒక జీతాలు రెండు లక్షలు మూడు లక్షలు ఎవడబ్బు సొమ్మండి. చైతన్య కుమార్ రెడ్డి నీ కథ, బాలకృష్ణారెడ్డి మీ కథ అంతా కూడా మేము చూస్తాం చూడండి. మీరు ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ కూడా అవ్వండి. అది.
మేము దాన్ని ఏకీభవిస్తూ ఈ అధికారుల పైన జిల్లా కలెక్టర్ గారు, కొత్తగా వచ్చిన జిల్లా కలెక్టర్ గారు పరిశీలించి వెంటనే వాళ్ళపైన దర్యాప్తు చేసి వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ పలమనేరు ప్రాంతంలో కానీ ఇంకా ఇతర ప్రాంతాల్లో కూడా ఈ రైతుల యొక్క ఏనుగులది దాడులు ఎక్కువ విపరీతం అయిపోతుంది. కానీ ఏనుగులకు సంబంధించినటువంటి దాడి వల్ల చిన్న చిన్న రైతులు మొత్తం కొంచెం టోటల్గా ఇబ్బంది కలిగే పరిస్థితి వస్తుంది. వాళ్ళ పంటలు పోతుంది, వాళ్ళ పాపం రోడ్డు వాళ్ళు చేసిన డబ్బులంతా కూడా సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి ఇక్కడ అది దానికి సంబంధించిన అధికారులు ఊరికే ఆ సోలార్ సంబంధించినటువంటి పెన్షన్ చేస్తూ ఉన్నారు, అది కూడా ఇప్పుడు వేయడం లేదు. ఆ పెన్షన్ ఉండే దానివల్ల కొంతవరకన్నా పంటలు మిగిలేది. కానీ ఈ ఏనుగులు సంబంధించినటువంటి దాడులు జరుగుతూ ఉన్నా కూడా ఇంతవరకు ఆ సంబంధించిన అధికారులు పట్టించుకోకపోగా రైతులు అనాథలైపోతున్నారు. వాళ్ళ పంటలు పంట వాళ్ళ పంటిన పంటంతా కూడా నాశనమై వాళ్ళ అప్పులు పాలై ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ఈ ఏనుగుల దాడిని కూడా అరికట్టేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. ఈ అటవీ శాఖ అధికారుల పైన మాత్రం తప్పనిసరిగా వాళ్ళు టోటల్గా ఫెన్సింగ్ వేసినట్టు, చెట్లు నాటినట్టు, ఎందుకంటే తెలియదు కదా, ఎండకు చెట్లు చచ్చిపోయిందని చెప్పొచ్చు. కాబట్టి ఇలాంటి అవతకులు జరుగుతున్నటువంటి వాళ్ళని అధికారుల్ని ప్రభుత్వం వదలకూడదు. కాబట్టి దానిపైన దర్యాప్తు చేసి చక్రంగా ఎవరైతే అన్యాయం చేస్తున్నారో, అవకతవకలు చేస్తున్నారో, అవినీతికి పాల్పడుతున్నారో, రైతుల పైన ఉద్దేశపూర్వకంగా కేసులు పెడుతున్నారో అలాంటి వారిపైన చర్యలు తీసుకోవాలని కూడా మీడియా ద్వారా జిల్లా కలెక్టర్ గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా.